హాయ్ అండి. నిన్న సండే కదా! నిన్న తెచ్చిన చేపలండి. నేను ఏ ఏ చేపలు తెచ్చాము, ఏ రేటుకేసాము అనేది వీడియోలో అయితే చూసియండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, అస్సలు స్కిప్ చేయకండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూపిస్తున్నవైతే మెత్తని పర్లు సూపర్ ఉన్నాయన్నమాట. నిన్న తెచ్చిన మెత్తని పర్లు అయితే బాస్కెట్ 2400 అయితే పడింది. చేపలంటే చేపలు అంత సూపర్గా ఉన్నాయన్నమాట. ఇదొక బాస్కెట్ తీసుకున్నాను. కానీ వచ్చిన వాళ్ళందరూ కూడా కేజీలు కేజీలు వేసేసుకున్నారనమాట. అంత బాగున్నాయి. ఇకపోతే చెరువు చేపల మార్కెట్కి అయితే 4 గంటలకే వెళ్ళిపోయాను. చూస్తున్నారు కదా చేపలు నిన్నైతే ఎక్కువగా రాలేదు. చిన్న సైజు చీలావతులే వచ్చాయి. అంటే 800 గ్రాములు, 900 గ్రాములు అలా వచ్చాయి అనమాట. అలాగే ఒక పక్క సందువాలు కూడా మీడియం సైజు ముప్పావు కేజీ 800 గ్రాములు అలా వచ్చాయి అనమాట. ఇంకో పక్క అయితే కేజీ పావు, కేజీ ఆ సైజు సందువాలు అయితే వచ్చాయి. ఇటు పక్క అయితే శీలావతులు లేవన్నమాట. అటు సైడ్ అయితే ఉన్నాయి. నేను ఇటుపక్క ఇప్పుడు చూస్తున్నారు కదా, అటుపక్క మిక్స్డ్ బాస్కెట్ అయితే తీసుకున్నాను. 30 కేజీలు వస్తాయి కేటికి. అంటే మనకు ఒక 10 కేజీల వరకు ఆర్డర్ ఉందన్నమాట. అందులో కేజీ, కేజీ పావు సైజులో అయితే కావాలి అనేసి అదొక బాక్స్ వరకు తీసుకున్నాను. ఈ కిందనేసినవన్నీ 5 కేజీలండి, ఎన్నైనా వేస్తారనమాట. కానీ కేజీ 2 కేజీలు అయితే వెయ్యరు. నిన్నైతే పెద్దగా చెరువు చేపలు అయితే పెద్ద పెద్ద సైజులు అయితే ఏమీ రాలేదు. బిగ్ సైజ్ చేపలు అంటారు కదా, బుర్రబొచ్చులు అంటారు, అవైతే వచ్చాయన్నమాట. అవి అక్కడ అలా కొనేసుకొని హార్బర్కి అయితే వెళ్ళాను. హార్బర్లో అయితే రొయ్యలు, మెత్తనపార్లు, కానాగడతలు, గులివిందులు ఇవన్నీ కూడా ఒక్కొక్క బాస్కెట్ అయితే తీసేసుకున్నాను. నిన్న పర్వాలేదు చేపలు ఆ మాత్రం వచ్చాయన్నమాట. ఎక్కువగా అయితే రొయ్యలే బాగా దిగేసేయండి, బాగానే రేటు కూడా బాగానే ఉంది. అలాగే కళ్ళడుగులు, కానాగడతలు అంటారు కదా, అవి కూడా నిన్న ఎక్కువగానే వచ్చేసాయి. శనివారం కూడా ఎక్కువే వచ్చాయి, అలాగే ఆదివారం కూడా ఎక్కువగానే వచ్చాయి. ఇంకా అన్నీ ఒక్కొక్క బాస్కెట్ అయితే తీసేసుకున్నాను. ఎందుకంటే మనకి కొట్టు దగ్గరికి మళ్ళీ లేట్ అయిపోద్ది అనమాట. కొనేసిన తర్వాత తీసిన వీడియో అది. అన్నీ తీసేసుకొని కొట్టు దగ్గరికి అయితే ఇంకా బయలుదేరిపోయానండి. ఇవన్నీ కూడా సంచుల్లో వేసుకోవాలన్నమాట. మనం చెరువు చేపల దగ్గరికి అయితే 4:30కే వెళ్ళిపోతాము. హార్బర్కి అయితే పావు తక్కువ 6 అలా అవుతుంది అనమాట. చిన్న చీకటి ఉంటుంది ఇంకా నా హార్బర్ దగ్గరికి వెళ్ళేటప్పటికి. ఇది పూర్తిగా ఇంకా తెల్లగా అయిపోయింది అనమాట. కొనేసిన తర్వాత తీసాను ఈ వీడియో అయితే. ఇంకా అక్కడైతే కొనేసి షాప్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంకా మనం ఏ ఐటమ్స్ తెచ్చాము అనేది అన్నీ సర్దేశాను అనమాట. సర్దేసి బల్ల మీద అన్నీ పెట్టేశాను. ఏ ఏ రకాలు తెచ్చాను అనేది చూస్తున్నవైతే గులివిందులు బాస్కెట్ అయితే 1650కి వేసుకున్నాను. చేపలు అయితే సూపర్ పెద్ద పెద్ద చేపలు వచ్చాయండి నిన్న, చాలానే బాగున్నాయి. ఇంకొక బాస్కెట్ అయితే తీసుకున్నాను. కేజీ అయితే నిన్న 250 రూపాయలకి అలా వేసాను అనమాట. ఎందుకంటే 1650 రూపాయలకి వచ్చింది కదా, అందుకనే నిన్న 250కి వేసాను. చాలా బాగున్నాయండి చేపలు, ఎత్తుకుపోయారనమాట, అంత బాగున్నాయి. అలాగే నేనైతే వంజరాలు కూడా కాటా మీద తీసుకున్నానండి. పాటలు అయితే ఎక్కువ రాలేదు. కేజీ అయితే 600 చొప్పున వేసుకున్నాను. చూసారా, 2 చేపలు అయితే కేజీ పావులు, మిగతావైతే కేజీలు అనమాట. ఇవి ఇలా వేసుకున్నాను.
చేపలు మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఇంకా కోస్తుంటే రక్తాలు కారేవన్నమాట. ఎప్పుడైనా కాటా మీద వేసుకుంటే కొంచెం పొట్టలు మెత్తగా ఉండడం అలా జరుగుతుంది అనమాట. కానీ నిన్న అలా లేవు, చాలా బాగున్నాయి. చూస్తున్నారు కదా మీరే, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. రెప్పలు కూడా ఎర్రగాన చాలా బాగున్నాయి. ఇవి ఒక 5 కేజీలు తీసుకున్నానండి, ఎక్కువేం తీసుకోలేదన్నమాట. ఎందుకంటే రేటు బాగా ఎక్కువైపోయింది. అక్కడే 600 అంటే మన షాప్ దగ్గర అమ్మలేము. ఒక 30 40 వేసుకొని ఇంక అమ్మాలి. ఇంక అందుకనే తీసుకోలేదన్నమాట. 5 కేజీల వరకే తీసుకున్నాను. వంజరాలు మాత్రం చాలా బాగున్నాయి. ఇంక పెద్దవి 2 ఒక ఆయనే వేసేసుకున్నారనమాట. చాలా బాగున్నాయి. అవి అయితే ఒక్కొక్కటి కేజీ పావులు అలా వచ్చాయి. దాని తర్వాత అయితే హార్బర్లో రొయ్యలు అయితే తీసుకున్నాను కదా, అక్కడ ఏ సైజు రొయ్యలు తీసుకున్నాను అనేది చూసేయండి. నేను వీడియోలో అయితే చెప్పాను కదా 5 కేజీలు ఒకరికి ఇవ్వాలని. వాళ్ళకి 5 కేజీలు ఇచ్చిగా రిమైండింగ్ అయితే బొట్లో వేసాను. ఇంకా అమ్మేయాలి కదా ఇవి. ఇవేనండి అక్కడ తీసుకున్న రొయ్యలు, చాలా బాగున్నాయి అన్నమాట. ఇవి ముందు రోజు తీసుకున్నాను కదండి. మనం ఐస్ వేసి నీట్గా పెట్టడం వల్ల ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి. ఆ మెరుపు కూడా అలాగే ఉంది, అంటే రెడ్ కలర్ అన్నమాట. కలర్ పోవడం గట్రా ఏమీ లేదు, అదే తెల్లగా వచ్చేయడం. చాలా రెడ్గా ఉన్నాయి. అంటే తీసుకునేటప్పుడు మనం మంచివి తీసుకోవాలన్నమాట. చాలా బాగున్నాయి నిన్నైతే. అలాగే ముందైతే వీడియోలో చూపించేసాను కదా మెత్తని పారలు, పెద్ద పెద్ద సైజులు అయితే తీసుకొచ్చానండి. చూస్తున్నారు కదా ఎంత పెద్ద మెత్తని పారలో. ఈ చేప మాత్రం చాలా ఇష్టపడతారనమాట పెద్ద సైజులు వస్తే. ఇంకెందులోనైతే ఒక్కొక్క చేప 3 ముక్కల కింద తెగుతుండేదండి. అంత బాగున్నాయి మెత్తని పారలు. కానీ రేటే ఎక్కువైపోతుంది అనమాట. 100 100 అలా పెరిగిపోయి ఇప్పుడు 2400కి అయితే వచ్చేసింది. 350కి వేసాను అనమాట. మరి ఇంక అలానే పట్టుకెళ్ళారు, ఎందుకంటే ఐటెం బాగుంది కాబట్టి. మరి నేను అక్కడ బుట్ట అంతే రేటుకి వేసుకుంటున్నానండి. ఈ వీడియో తీస్తుంటే మధ్యలోనే కస్టమర్స్ అయితే వచ్చేసారనమాట. ఇంకా మంచి మంచి ఐటమ్స్ అయితే తీసుకొచ్చాను. పండుగప్పులు, బంగారు పాపలు, అలానే జడ్డువా పెద్ద సైజు చేపలు అయితే తీసుకొచ్చాను. కానీ వీడియోలో అయితే చూపించలేకపోయాను అనమాట. ఆ హార్బర్కి వెళ్ళి షాప్ దగ్గరికి వచ్చినప్పటికి 6:30 అయిపోయింది. 6:30కి ఇంకా అన్నీ సర్దేసుకొని బల్ల మీద పెట్టేటప్పటికైతే ఇంకా కస్టమర్స్ రావడం మొదలుపెట్టారనమాట. నాకు వీడియో తీయడానికి అవకాశం లేకపోయిందండి. నిన్న మంచి మంచి రకాలు అయితే తెచ్చాను కదా. అవి ఒక కళ్ళడుగులు ఒక బాస్కెట్ వేసుకున్నాను, పసుపు ఒక బాస్కెట్ వేసుకున్నాను. చూస్తున్నారు కదా ఆ సైజ్ అనమాట. పసుపు కూడా 2 ముక్కలు అవుతుండేవండి, చాలా బాగున్నాయి. ముందు చూపిస్తుండేదాన్ని కదా పెద్ద పెద్ద పసుపు పర్లు, వాటిల్లో ఇవి చిన్న సైజ్ అనమాట. ఇవి ఒక బాస్కెట్ అయితే తీసుకున్నాను. బాస్కెట్ 1550 పడిందండి. అది కేజీ అయితే 250 రూపాయలకి అలా వేసాను అనమాట. ఇంక ఈ జనాలు రావడంతో నాకు వీడియో అస్సలు తీయడానికి అవ్వలేదండి. బంగారు పాపలు అయితే మంచి మంచి బంగారు పాపలు తీసుకొచ్చాను అనమాట. అలాగే ఈ వారం అయితే పండుగప్పలు కూడా తీసుకొచ్చాను. నిన్నటి వీడియోలో అయితే చూపించాను కదా శనివారం ఈ వీడియోలో అయితే అవేనండి పండుగప్పలు. చూసేయండి ఒక్కసారి అయితే. చూసారా, కేజీ సైజులు అనమాట.
కేజీ అయితే 600కి వేసానండి. చాలా బాగున్నాయి చేపలు మాత్రం. కేజీ సైజులు వచ్చాయి. తర్వాత 800 గ్రాములు, 700 గ్రాముల చేపలు రెండు వచ్చాయి అన్నమాట. ఇవి ఇలాగా 3200కి అయితే తీసుకున్నాను. నిన్నటి వీడియో అలా జరిగిందండి. మంచి మంచి చేపలు తెచ్చాను కానీ వీడియో అయితే తీయడానికి అయితే అవకాశం లేకపోయిందనమాట. మన వీడియోలోనే మొదటి కస్టమర్ అనమాట. పండుగప్పే తీసుకున్నారు. అవైతే చేస్తున్నారనమాట. ఇంకా పక్కన ఇంకా వీడియో ఇంతేనండి. ఇంకా చాలా చేపలు తెచ్చాను కానీ చూపించలేకపోయాను. మంగళవారం అయితే చూపిస్తాను. ఇంక ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. మరి ఇంకా వీడియోతో మళ్ళీ కలుద్దాం.